B R S party fire brand Huzurabad M L A Padi Kaushik Reddy గారికి కొద్దిసేపటి క్రితమే బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆ, ఈ ఈ సందర్భంగా కౌ- పాడి కౌశిక్ రెడ్డి గారు విడుదల కావడంతో వారిని వరంగల్ జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, అదేవిధంగా వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయభాస్కర్ గారు తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా తరలి వచ్చేసి ఆలింగనం చేసుకోవడం జరిగింది.
బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, రేనే తన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్న జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే. నువ్వు అడుగేస్తుంటే అందరి గుండెలు గజగజ వనకాలే. ఏ చెట్టి పెళ్లి అనిలన్న అని జై కొట్టి అన్నతో పదరా.